Laila Laila cinema cinema పరంగా చూడండి అన్న, రాజకీయ ప- పరంగా కాదు.
చెప్పేసారు ఒక రెండు నిమిషాలు నాన్ స్టాప్.
సినిమా మాత్రం బ్లాక్ బాస్టరు. మీరు కొట్ పెట్ ఆ, రెండు వందల రూపాయలు పెట్టిన టికెట్కు లాస్ ఉండదు, డోకా ఉండదు. ఫ్యామిలీతో వచ్చి చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఫుల్ ఎంటర్టైనర్ సినిమా. లైలా అయితే అదర కొట్టేసిండు. సినిమా మాత్రం ఫుల్ బ్లాక్ బాస్టరు. వంద కోట్ల క్లబ్లో చేరబోతున్న విశ్వకన్న, ఇది హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. పక్కా బ్లాక్ బస్టర్ మూవీ భయ. సినిమా ఎక్కడ పోలేదు. స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు అయితే నాకైతే ఫుల్ నవ్వి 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 గొంతెండిపోయింది.
చాలా మంది ఫ్లాప్ డిజాస్టర్ అంటున్నారు కావాలి.
ఫ్లాప్ ఎక్కడ లేదన్న. సంతోషంగా వచ్చి సినిమా చూడండి. లైలా మీకు నవ్విస్తూ ముఖం మీద చిరునవ్వు తెప్పిస్తూ ఇంటికి పంపిస్తుంది. ముఖం మీద చిరునవ్వు చెరిగిపోదు. లైలాని చూసినాక ముసి ముసి నవ్వులు వస్తాయి. ఇంకా ఫుల్ డైలాగ్స్ బాగున్నాయి.
డైలాగ్స్ ఎట్లా ఉన్నాయి?
ఆగా హిందీ హిందీలో చేసే హైదరాబాద్ నవాజ్ చేస్తాడు కదా, ఆయనను పెట్టిరు. ఫుల్ కామెడీ ఉన్న సినిమా.
ఒక డైలాగ్ చెప్పండి.
అరే ఏమ్రా ఇట్లా చేస్తున్నాయి, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నాయి, నేను చేసుకున్నా ముగ్గురు పిల్లలకి ముగ్గురు పిల్లలకి చేసుకున్నా లైలా కూడా చేసుకుంటాయి అని చెప్తాయి. ఆ డైలాగులు బాగున్నాయి అవి.
అతని క్యారెక్టర్ బాగుందా?
ఫుల్ ఫుల్ బాగుంది బాగుంది. హైదరాబాద్లో నవాజ్లో పుట్టాయన ఉంటాడు కదా, పత్తల్లగా మియా పత్తల్లగా అంటాడు. ఆయన డైలాగులు బాగున్నాయి సినిమాలో. ఓవరాల్ గా విశ్వకన్న మాత్రం అద్రగొట్టిన సినిమా, ఎక్కడ పోనీయలేదు. ఆయన కెరియర్ లో మాత్రం బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అవుతుంది సినిమా, పక్క బిగ్గెస్ట్. మొత్తం కోయి కోయి మొత్తం కోని కోయి ఇట్లా కోసేసిండు మొత్తం సినిమా. సూపర్.
Thanks అన్న.